హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చి మళ్ళీ కూడా 150 sarees అయితే తీసుకొచ్చానండి. ఇవి అసలు 150 శారీకి వచ్చే శారీసే కదండి, చాలా మంచి క్వాలిటీ అయితే ఇస్తున్నాను. మీకు నచ్చితే ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసుకోండి. డ్యామేజెస్ అలాంటివి ఏమి ఉండవండి. 150 రూపీస్ మాత్రమే. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది, షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా పే చేయాల్సి ఉంటుంది. చూసారు కదా, లైట్ గ్రీన్ అనమాట. గ్రీన్ కి మనకి చెక్స్ డిజైన్ లాగా వచ్చింది. మీకు ఇది కావాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 150 రూపీస్ మాత్రం. నెక్స్ట్ వచ్చి ఇది హనీ కలర్ లాగా వచ్చిందండి. కింద సిల్వర్ బార్డర్ అయితే వస్తుంది. ఇదండి కింద బార్డర్, ఇది కింద బార్డర్ ఇది వస్తుంది, పై బార్డర్ ఇది వస్తుందండి. మీకు ఇది కావాలంటే కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 150 రూపీస్ మాత్రమేనండి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుంది. ఇది వచ్చి చాలా బాగుందండి. మీరు శారీగా కస్టమైజేషన్ కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు, సరిపోతారు. చాలా మామ్ అండ్ డాటర్ కి మీకు ఎవరైనా అలా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే చేయించుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. వీడియోలో కనిపించట్లేదు కానీ మీ దగ్గరకు వస్తే చూస్తే మీకే అర్థమవుతుంది. బ్లూ బార్డర్ అయితే వచ్చిందండి. సిల్వర్ లో అయితే వచ్చింది శారీ అంతా కూడా. వైట్ కాదు, ఇది సిల్వర్ అనమాట. గ్రీను వైలెట్ షేడ్ లాగా వచ్చింది, బాగుంది. గ్రీను పింక్ అయితే ఆల్రెడీ తీసుకున్నారు, అందులోనే సేమ్ అయితే కలర్ చేంజ్లు అయితే వచ్చింది. 150 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చి గ్రీన్ కలర్ అండి. చూసారు కదా, చిన్న చిన్న ఫ్లవర్స్ లీవ్స్ లాగా డిజైన్ అయితే వచ్చింది ఆల్ ఓవర్. ఇది కూడా 150 రూపీస్ మాత్రమేనండి. మీకు కావాలంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. ఇదిగోండి ఉప్పాడ చెక్స్లో అయితే చాలా బాగుంది. Green, magenta pink, golden yellow కాంబినేషన్లో వచ్చిందండి. చాలా బాగుంది, చాలా స్మూత్ ఉంది శారీ అయితే. చూసారు కదా, చాలా బాగుంది. మీకు ఇది కావాలన్నా కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వచ్చి ఇంకొక శారీ అండి. ఇది కూడా 150 రూపీస్ మాత్రమే. మీ దగ్గరగా చూడొచ్చు, చిన్న సెల్ఫ్ వీవింగ్ అండి. ఇది డిజైన్ అంటే వీవింగే వస్తుంది. బార్డర్ కూడా వీవింగ్స్ అయితే కాదు, ఇదిగోండి వీవింగ్ బార్డర్. ఇది సిల్వర్లో ఒకటి చూసారు కదా, అలానే వస్తుంది ఫ్యాబ్రిక్. ఇది కూడా పెద్ద శారీస్ వస్తాయన్నమాట ఇవి రెండు కూడా. ఉప్పాడలో ఇంకొకటి అండి, బ్లాక్ గోల్డెన్ ఎల్లో అనమాట. చాలా బాగుంది, మస్టర్డ్ ఎల్లో లాగా వచ్చింది షేడ్, చాలా బాగుంది. బ్లాక్ ఎల్లో మిక్స్ అవడం వల్ల డిఫరెంట్ షేడ్ అనమాట. మస్టర్డ్ ఎల్లో వచ్చింది, కింద వీవింగ్ బార్డర్ అయితే వచ్చిందండి. మీకు ఇది కావాలన్నా కానీ తీసుకోవచ్చు. 150 రూపీస్ మాత్రం. ఇది కూడా గంధం కలర్ లో వస్తుందండి. బార్డర్ వచ్చి గోల్డెన్ ఎల్లో లాగా వచ్చింది, బాగుంది ఇది కూడా. మీరు ఫాస్ట్ గా తీసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ లో పెట్టుకుంటే ఆల్ అని వస్తుంది. ఆల్లో పెట్టుకుంటే మీకు వీడియో వచ్చిన వెంటనే మీకే నోటిఫికేషన్ ఫస్ట్ వస్తుంది. కాబట్టి అలా చేసుకున్నారంటే మీకు ఫాస్ట్ గా అయితే కలెక్షన్ దొరుకుతుంది. మన ఛానల్లో ఏం పెట్టినా కానీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అందుకనే చెప్తున్నాను, అలా చేయండి. ఇది కూడా 150 రూపీస్ మాత్రమే. గ్రేప్ కలర్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి కలెక్షన్. నేను అసలు నిన్నే పార్సిల్ వచ్చింది, కొంచెం నాకు టైం కూడా సరిపోలేదు వీడియో చేయడానికి. అందుకని ఈ రోజు అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. లేట్ చేయకుండా బుక్ చేసేసుకోండి, ఫాస్ట్గా పేమెంట్ చేసేసుకోండి. 150 రూపీస్కి వచ్చే sarees అయితే కాదండి ఇవి.
పిక్స్ అవి పెట్టమని మాత్రం అడగకండి. పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ ఉంటుందండి. ఇంకా 100 మందికి 100 సార్లు ఫొటోస్ అవి పెట్టడం నాకు టైం సరిపోదు. ఇదిగోండి, బ్లాక్ గ్రీన్ రెడ్ కాంబినేషన్లో వచ్చిన శారీ. పై బార్డర్ ఇది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. ఇదిగోండి, కింద బార్డర్ వచ్చేటప్పటికి ఇలా ఉంటుందండి. ఇది అమ్మవారికి అది బాగోదు, కానీ మనం కట్టుకోవడానికే బాగుంటుంది. బ్లాక్ కాబట్టి టెంపుల్లో అది ఇవ్వడానికి అయితే బాగుండదు. కట్టుకునే వాళ్ళైతే తీసుకోవచ్చు. చాలా బాగుంది. బ్లాక్ ఫేవరెట్స్ చాలా మంది ఉంటారు కాబట్టి బ్లాక్ కావాలనుకునే వాళ్ళు తీసుకో. స్కై బ్లూ అండి. ఇది కూడా గ్యాప్ బార్డర్స్ లాగా వచ్చాయి. 5 బార్డర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది. స్టెప్ బై స్టెప్ అయితే ఉన్నాయి. పైన ఇలా అయితే వస్తుంది. 2 లైన్స్ లాగా వస్తాయి, small border, sky blue colour. ఇది వీడియో అయితే ఏది నచ్చితే అయితే స్పీడ్ గా స్క్రీన్ షాట్ తీసుకుని అవైలబుల్ అని చెప్పిన వెంటనే పేమెంట్ చేసేసుకుంటే ఆర్డర్ అయితే కన్ఫర్మ్ అవుతుందండి.